అక్కడ అయోధ్యలో రాముడు శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానుడవుతున్నాడు. ఆయన చేసే అల్లరికి అంతే లేకుండా ఉన్నది. ఆయన ఏమి చేసినా ఆ తండ్రికి మురిపెమే. రారా నా రామా అని గుండెల మీద కొడుకుని పరుండబెట్టి అంత పెద్ద మహారాజు తాను కూడా చిన్న పిల్లవాడై వయసును మరచి, రాజునని మరచి కొడుకుతో ఆటలు పాటలు. రాముని విడిచి ఒక్క క్షణముండలేని మరో ప్రాణి కూడా ఉంది అయోధ్యలో. ఎవరో కాదు, లక్ష్మణస్వామి ఆయన. రాముడి నీడ ఎలా ఉంటుంది అని అడిగితే ఇదిగో ఇలా ఉంటుంది అని లక్ష్మణుడి వైపు వేలెత్తి చూపటం అలవాటు చేసుకున్నారు అయోధ్యానగర వాసులు. ఇక అన్నగారికి తమ్ముడంటే పంచప్రాణాలు. సౌమిత్రి ప్రక్కన లేనిదే ఈయనగారు ఏ పని చేయరు, అన్నం తినడు, ఆఖరకు నిద్రపోవాలన్నా ప్రక్కన తమ్ముడు ఉండవలసినదే. అదే విధంగా మరొక జంట భరత శత్రుఘ్నులు. ఇలా నలుగురు కుమారులు ఆయన ఆనందాన్ని పెంపొందిస్తూ ఉండగా కాలం ఎలా గడిచిపోతున్నదో తెలియరావటం లేదు దశరథ మహారాజుకు. ఆ కుమారులు నలుగురు కూడా ధనుర్విద్యలో అపార పాండిత్యం సంపాదించారు. వేద వేదాంగాలు వారికి కరతలామకలం. తల్లిదండ్రులను, పెద్దలను సేవించటంలో వారి తరువాతనే ఎవరైనా. సకల సద్గుణాలతో శోభిల్లే వరాల మూటలు దశరథ తనయులు. కాలమిలా గడుస్తుండగా ఒకరోజు కుశికా వంశీయుడు గాధి కుమారుడు అయిన విశ్వామిత్రుడు వచ్చినాడని మీ రాజుకు ఎరుకపరచండి. మహారాజ దర్శనం కోరుతూ వచ్చిన ఒక ముని పలికిన పలుకులివి. ద్వారపాలకులు ఆ వచ్చిన వ్యక్తిని చూచి భయముతో వణికిపోయి దశరథ సుముఖమునకు శీఘ్రమే చేరి మహర్షి విశ్వామిత్రుని ఆగమనాన్ని ఆయనకు తెలియపరిచినారు. అంతటి పరమ పూజనీయుడైన మహర్షి రావటాన్ని తన పుణ్యఫలంగా భావించి దశరథుడు ఆయనకు ఎదురేగి అర్ఘ్యపాద్యాదులనిచ్చి ఒక ఉచిత ఆసనం అలంకరింపచేసి అంజలి ఘటించి నిలుచున్నాడు.
మహారాజు వినయ విధేయతలకు సంతసించిన మహర్షి దశరథుడిని కుశల ప్రశ్నలు వేసి అందరి క్షేమము విచారించినాడు. మహర్షి ఎదుట నిలుచున్న దశరథుడు ఆయన రాకలోని ఆంతర్యమేమిటో తెలియనివాడై మహర్షిని ఏ పనిమీద మీరు ఇచటికి వచ్చినారో సెలవిండు. మీ కార్యము ఎటువంటిదైనా తప్పక నెరవేర్చెదను.